అందరికీ నమస్తే. ఈరోజు ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి పట్టభద్రుల ఎన్నికలు ఉన్నాయో వాటిలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంతా కూడా గ్రామీణ స్థాయి వరకు వెళ్ళడం, ప్రచారం నిర్వహించడం, బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థి టీచర్స్ అభ్యర్థి కొమరయ్య గారు కావచ్చు, వీరిని భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మేము కోరుతున్నటువంటి సందర్భాలలో ఓటర్లంతా కూడా మాకు న్యాయం చేసేది భారతీయ జనతా పార్టీ మాత్రమే, మేము ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి పూర్తి మద్దతుగా ఉన్నామని చెప్తున్నటువంటి విషయాన్ని ఈరోజు మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీకి కొంతమంది వ్యక్తులే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ మేధావులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, పట్టభద్రులు అందరూ కూడా భారీ మెజారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత నిరుద్యోగులకు, యువతకు ఏదో చేస్తామని చెప్పినటువంటి ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ ఏది చేయక నిరుద్యోగుల యొక్క ప్రాణాలను బలి తీసుకున్నటువంటి సందర్భాన్ని ఈరోజు గుర్తు చేస్తా ఉన్నాం. మొన్నటికి మొన్న ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భాలలో టీఆర్ఎస్ పార్టీ ఏది చేయకుండా నిరుద్యోగులను మోసం చేసింది, ఉద్యోగులను మోసం చేసింది, ఉపాధ్యాయులను మోసం చేసింది అని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము వెంబడే టీచర్స్కి సంబంధించినటువంటి సమస్యలన్నింటిని కూడా మేము తీర్స్తామన్నటువంటి విధానాన్ని ఈరోజు మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి ఓటర్ల దగ్గరికి, ఉపాధ్యాయుల దగ్గరికి కాంగ్రెస్ కార్యకర్త కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ మద్దతు తెలుపుతున్నటువంటి సంఘము సభ్యులు కావచ్చు, ఎవ్వరు కూడా టీచర్ల దగ్గరికి వెళ్ళి ఓటు అడుగుతలేరంటే ఈరోజు వారి యొక్క స్థితి ఏ విధంగా ఉందనేది మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. 317 అనే ఒక జీవోని తీసుకొని వచ్చి 10 ఏళ్ల పాటు టీఆర్ఎస్ పార్టీ అందరు టీచర్లను ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. చెట్టుకొకరు పుట్టకొకరు, ఒక కుటుంబంలో ఉన్నటువంటి ఒక టీచరు 200 కిలోమీటర్ల అవతల ఉద్యోగం చేస్తా ఉంది. అదే కుటుంబంలో ఉన్నటువంటి తన భర్త 150 కిలోమీటర్కి వెళ్ళి ఉద్యోగం చేస్తూ ఉన్నది. కానీ వారి కడుపులో పుట్టినటువంటి పిల్లలు మాత్రం హాస్టళ్లలో చదువుకుంటూ ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకుంటూ వారి యొక్క క్షోభకు గురి చేస్తున్నటువంటి విధానాన్ని ఈరోజు మీకు గుర్తు చేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ఎన్నికలలో మీరు ఉన్నప్పుడు టీచర్ సంబంధించినటువంటి ఏవేవైతే సమస్యలు ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా తీరుస్తాం, 317 జీవోని రద్దు చేస్తామని చెప్పినటువంటి వ్యక్తివి ఈ రోజు నువ్వు ఎక్కడికి పోయినావు అని చెప్పేసి ఒక సందర్భంగా అడుగుతా ఉన్నాను. టీచర్లకు రావాల్సినటువంటి డిఏలు కావచ్చు, బెనిఫిట్లు కావచ్చు, ఎక్కడ కూడా ఇచ్చినటువంటి సందర్భం లేదు. మరి ఎందు గురించి నీకు ఓటు వేయాలి టీచర్లు అని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు టీచర్లను, మేధావులని మేమందరం కూడా ఒకటే ఒకటి అడుగుతా ఉన్నాం. మేము ఎంతో మంది టీచర్ల దగ్గరికి మేము క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు, అయ్యా మీకు పడుతున్నటువంటి బాధలు మీరు చెప్పుకుంటున్నారు, కానీ మా ఉపాధ్యాయులుగా మా బాధలు ఎవరికి చెప్పుకోవాలి? అక్కడ ప్రభుత్వాన్ని ఓటు వేసి గెలిపించిన పాపానికి మా మీదనే కక్షపూరితమైనటువంటి విధానాలు ఈరోజు ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు చూపిస్తున్నారని చెప్పేసి కన్నీరు మున్నీరు అవుతుంటే, ఒక గురువు స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు కన్నీరు మున్నీరు అవుతుంటే మాకు తలకుమంటుంది. ఈ సందర్భంగా టీచర్లకు అందరూ కూడా ఒకటే ఒకటి చెప్తా ఉన్నాను, అందరూ కూడా బీజేపీకి ఓటు వేయాలి, మద్దతు తెలపాలని ఉన్నారు. ఇంకెవరైతే నిర్ణయం తీసుకోలేరో అలాంటి వ్యక్తులకు అందరూ కూడా ఒకటే ఒకటి అపీల్ చేస్తా ఉన్నాను, టీచర్ల సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని చెప్పేసి ఎప్పటికప్పుడు పోరాటాలు చేస్తుంది భారతీయ జనతా పార్టీ మాత్రమే. టీచర్లకు అన్యాయం జరిగిందని చెప్పేసి ఎప్పటికప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్న గారు ఎప్పటికప్పుడు ఈ యొక్క ప్రభుత్వాన్ని ఎండగొట్టినటువంటి విధానాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. మీరు సంఘం ద్వారా ఎన్నుకున్నటువంటి ఒక వ్యక్తి ఎమ్మెల్సీ స్థానాల్లో ఉండి టీచర్లకు మంచి చేస్తున్నటువంటి వ్యక్తి జల్సాలు చేసుకుంటూ ఈ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుకుంటూ టీచర్ల సమస్యలను పట్టించుకున్నటువంటి సందర్భంలో మా ఎంపీ గారు అయినటువంటి బండి సంజయ్ అన్న గారు ఈ యొక్క ఇదే కరీంనగర్ కేంద్రంగా కూర్చొని వారికి మద్దతుగా కూర్చుంటే ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలని విచ్చలవిడిగా కొడుతూ గుంజుకొని పోతూ వాళ్ళని ఫ్రాక్చర్ చేసినా, బొక్కలు ఇరిగినా, లాఠీ దెబ్బలు కొట్టినా, వాటర్ పైపులతో కొట్టినా కూడా ఇక్కడ కూడా వెన్ను చూపించకుండా టీచర్ల కోసం పోరాటం చేసింది భారతీయ జనతా పార్టీ, మా ఎంపీ మా యొక్క బండి సంజయ్ గారు అని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఈ రోజు మీరు ఎన్నుకున్నటువంటి వ్యక్తి ఎక్కడో పోయి దాక్కున్నాడు, కానీ మా యొక్క సంజయ్ అన్న గారు, మా పార్టీ, మా కార్యకర్తలు అందరూ కూడా మీకోసం పోరాటం చేసినాం. ఈరోజు భారతీయ జనతా యువమోర్చా సారథ్యంలో మేమందరం కూడా మీ టీచర్లకు సంబంధించినటువంటి ఇష్యూస్ ద్వారా మేము అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కాబట్టి చిత్తశుద్ధి ఉంది భారతీయ జనతా పార్టీకి మాత్రమే. కాబట్టి ఆ రెండు పార్టీలు కూడా దొంగ పార్టీలే. ఇప్పుడు ఎన్నికలలో వచ్చి మళ్ళీ మన సంఘాన్ని గెలిపించుకుందాం, మన కార్యకర్తను గెలిపించుకుందాం అని చెప్పేసి మీ ముందరకు వస్తున్నారు. ఈ 15 ఏళ్లలో ఆ సంఘం మీకు చేసింది ఏంది అని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా అడుగుతాను. ఎవరి కాళ్ళు వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకోవడం కావచ్చు, రాజీనామాలు చేయడం కావచ్చు, సొంత ఆస్తులను పెంచుకొని ఈరోజు వందల కోట్ల రూపాయలు సంపాదించినటువంటి వ్యక్తులలో ఆ మహేందర్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఉన్నారని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా గుర్తు చేస్తారు. కాబట్టి మేధావులారా, ఉపాధ్యాయులారా, టీచర్లారా, మీ అందరు కూడా చేతులెత్తి జోడించి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మీరు ఆలోచించి ఓటు వేయండి. ఎవరైతే మీకోసం పాటుపడుతున్నారో, ఎవరైతే జైళ్ళని సైతం ముద్దాడుతున్నటువంటి బీజేపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, బీజేపీ ఎంపీలు ఎవరైతే ఉన్నారో, బీజేపీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తులకు మీరు మద్దతు తెలపాలని చెప్పేసి మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. బీజేపీ అభ్యర్థి అయినటువంటి మనకు సంబంధించినటువంటి కొమరయ్య గారిని కావచ్చు, మీరు మండలికి పంపిస్తే మీ సమస్యల మీద కొట్లాడతాం, వేరే వాళ్ళకి అవకాశం ఇస్తే ప్రభుత్వానికి గులాంగిరిగా మారి వారి మోచేతి నీళ్ళని తాగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అలాంటి మోచేతి నీళ్ళు తాగే వ్యక్తులకు ఓటు కాకుండా భారతీయ జనతా పార్టీకి వేస్తే మీ భవిష్యత్ బాగుంటుంది, మీరు బాగుంటారు, మీరు బాగుంటే విద్యార్థులు బాగుంటారు, విద్యార్థులు బాగుంటే యువత అంతా కూడా దేశం అంతా కూడా బాగుంటుంది అని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేస్తున్నాను. గ్రాడ్యుయేట్ల విషయానికి వచ్చేసరికి ఈరోజు గ్రాడ్యుయేట్లను కూడా జనరల్ ఎలక్షన్లో పైసలు పెట్టి కొన్నటువంటి విధానాన్ని ఈరోజు గ్రాడ్యుయేట్లలో యువతను కూడా కొనాలనే ప్రయత్నం ఈరోజు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అనే ఒక వ్యక్తిని సమాజంలోకి వదిలి కాంగ్రెస్ పార్టీ జోద్యం చేస్తూ ఉంది. మొన్నటికి మొన్న, నిన్నటికి నిన్న రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా వచ్చి మేము గెలిచినా ఓడినా మాకు ఒరిగేదేం లేదంటే ఈరోజు ఆ యొక్క ఓటమిని సీఎం స్థానంలో ఉన్నటువంటి సొంత పార్టీ ముఖ్యమంత్రే ఈరోజు ఒప్పుకుంటున్నటువంటి సందర్భాన్ని ఈరోజు మీకు గుర్తు చేస్తా ఉన్నాం. సీఎంకే ఉన్నది ఓడిపోతున్నాం అని చెప్పేసి ఓటర్లు కూడా బీజేపీకి వేయాలని ఉంది. నేను అంటున్న విషయం ఏంటంటే దాదాపుగా మీరున్నటువంటి విధానంలో 90%కి పైన ఓట్లు భారతీయ జనతా పార్టీకి వేసి ఎవడైతే తప్పుడు ప్రమాణాలు చేస్తారో, ఎవడైతే తప్పుడు హామీలు ఇస్తారో అలాంటి వ్యక్తులకు ఇక రాబోయే రోజులలో నూకలు చెల్లేవని చెప్పేసి అనాలి. యువమోర్చా ఆధ్వర్యంలో దాదాపుగా నిరుద్యోగుల పక్షాన హైదరాబాద్లో అనేకమైనటువంటి పోరాటాలు చేసినాం.
పోరాటాలు చేసి నిరుద్యోగులకు ఇస్తా అన్నటువంటి బెనిఫిట్లు ఏవైతే ఉన్నాయో, నిరుద్యోగ భృతి కావచ్చు, 100 రోజులలో నిరుద్యోగ భృతి ఇస్తా అన్నావు, గ్రూప్ 1కి సంబంధించినటువంటి ఇష్యూస్ టేక్ ఓవర్ చేసి క్లియర్ చేస్తా అన్నావు, గ్రూప్ 2 గ్రూప్ 3 నోటిఫికేషన్లు ఇస్తా అన్నావు, మెగా డిఎస్సి ఇస్తా అన్నావు, 1:100 ఇస్తా అన్నావు. ఇవన్నీ కూడా ఎక్కడ పోయినాయి అని చెప్పేసి ఈరోజు రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం. మీ ప్రియాంక గాంధీని కావచ్చు, సోనియా గాంధీని కావచ్చు, రాహుల్ గాంధీని కావచ్చు తీసుకొని వచ్చి హామీలు ఇచ్చి ఈరోజు ముఖం చాటేస్తా ఉన్నావు. అదే నిరుద్యోగులకు న్యాయం జరగాలని చెప్పి నిరుద్యోగులు వస్తే పోలీసులతో లాఠీ దెబ్బలు కొట్టించి వాళ్ళని జైళ్ళల్లో పరిమితం చేస్తే, పోలీస్ స్టేషన్లో పరిమితం చేస్తే మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి అన్న గారు పోలీస్ వ్యవస్థతో మాట్లాడి మీరు విడిపిస్తారా లేకపోతే రేపటి నుంచి యుద్ధం ప్రకటించాలంటే ఆ రోజు విడిపించినారు. అలాంటి నిరుద్యోగుల పక్షాన్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఉందని చెప్పేసి ఈరోజు నిరుద్యోగులు తెలియజేస్తా ఉన్నాం. ఒక కేంద్ర మంత్రి అయ్యుండి బండి సంజయ్ గారు దాదాపుగా రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల పక్షాన నేను పోరాటం చేస్తా, నా మంత్రి పదవి నాకు ఇంపార్టెంట్ కాదు, నాకు నా నిరుద్యోగ యువతనే ఇంపార్టెంటు, నిరుద్యోగంతో సమస్య పడుతున్నటువంటి వ్యక్తులే ఇంపార్టెంటు, మీరు చావులకు దగ్గరయ్యి ఈ యొక్క మీ తల్లిదండ్రులకు అన్యాయం చేయొద్దు, మీకు నేను ఉన్నానని చెప్పేసి దాదాపుగా ఒక కేంద్ర మంత్రి అయినప్పటికీ కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి అశోక్ నగర్లో దాదాపుగా 8 గంటల పాటు కేవలం నిరుద్యోగుల కోసం పోరాటం చేసినటువంటి గొప్ప వ్యక్తి మన సంజయ్ అన్న గారు. అంటే ఇలా చెప్పుకుంటూ పోతుంటే దాదాపుగా మన ఎంపీలందరూ కూడా, మన ఎమ్మెల్యేలందరూ కూడా, అక్కడ రగన్న కావచ్చు, ఈటలన్న కావచ్చు, నాగేష్ అన్న కావచ్చు, లేకపోతే డీకేఆర్ నగర్ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే అందరు ఎంపీలు, అందరు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు గెలిచినటువంటి పార్టీలనే ఉన్నారు, పార్టీ సిద్ధాంతానికి లోబడే ఉన్నారు. రాష్ట్రంలో ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వాళ్ళ సమస్యల మీద కొట్లాడడానికి రెడీగా ఉన్నారు. కానీ వేరే వాళ్ళకు ఓటేస్తే మాత్రం మొన్న గెలిచినప్పుడు టీఆర్ఎస్లో ఉండే, ఈరోజు కాంగ్రెస్లో పోయినాడు. ఈరోజు కాంగ్రెస్ నుంచి గెలిస్తే ఇంట్లో ఉంటాడా ఉండడా ఊడతాడా అని కూడా తెలియదు. కాబట్టి ఉంటారా ఊడతారా అన్నటువంటి వ్యక్తులకు వెయ్యాలన్నా, లేకుంటే బీజేపీకి సిద్ధాంతం పరంగా పటిష్టంగా ఉన్నటువంటి వ్యక్తులకు వేసి మీ యొక్క సమస్యలను కొట్లాడాలని చెప్పేసి మీరే నిర్ణయించుకోవాలి. ఏదే ఆల్ఫోర్స్ నరేందర్ అనే వ్యక్తి ఈరోజు ఇన్స్టిట్యూషన్లో పెట్టి చిన్న చిన్న ఇన్స్టిట్యూషన్లో దెబ్బ కొట్టే ప్రయత్నం, ఆ ఇన్స్టిట్యూషన్లో కొనే ప్రయత్నం, అమ్మకపోతే పార్ట్నర్లలో వాళ్ళ మధ్యలో చిచ్చులు పెట్టి వాళ్ళని లాక్కునే ప్రయత్నం. అధికారం లేకపోతేనే ఇంత విచ్చలవిడిగా నడుస్తుంటే అధికారం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా చిన్న విద్యా సంస్థలు ఎక్కడ కూడా ఉండే పరిస్థితి లేదు. కాబట్టి అలాంటి వ్యక్తులను కాకుండా భారతీయ జనతా పార్టీ వ్యక్తులకు కనుక మీరు ఓటేస్తే ఖచ్చితంగా మీ సమస్యలన్నింటిలో కూడా పరిష్కరించే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేస్తూ మాకు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.